జరగనా?
కమిషనర్ గారు అంటే అది బాధ్యత మీదే ఉంటుంది.
ఈ మున్సిపల్ సార్, మున్సిపల్ మీది అధికారం. హలో, అప్పుడు దారే దగ్గర తీసుకో తీసుకో. రమేష్ మారు మారు మారు. హలో, ఆరే సార్
Zero two five
ఇంకోటి ఒకటి తీసుకోండి. ఇంకొకటి వాళ్ళకి అన్ని అక్కడ ఎక్కడికి
చెప్పుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వం.
చెప్పు చెప్పు ఏం కాదు చెప్పు.
చెప్పు, ఏం కాదు చెప్పు,
ఇందిరాగాంధీ.
నీ పేరు ఊరు చెప్పు ఫస్ట్.
ఫస్ట్ అందరికీ నమస్కారం అను.
అందరికీ నమస్కారం. మాది చాందకన్పల్లి, నారాయణఖేడ్ మండలం.
పువ్వులు పట్టక మంచిగా చెప్పు.
చెప్పండి.
మా నాన్నగారి పేరు విఠల్, మా అమ్మగారి పేరు సాయమ్మ. ఒకప్పుడు ఇండ్లు ఇందిరమ్మ గాంధీ గారు ఇచ్చారు. ఇప్పుడు టి కాంగ్రెస్
మళ్ళీ ఇందిరా
కాంగ్రెస్ వచ్చినాక
కాంగ్రెస్ వచ్చినాక ఇప్పుడు శాంక్షన్ అయినాయి చాలా మందికి. అందులో మాదొక ఇల్లు.
Thank you.
దాంట్లో MP గారు ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎమ్మెల్యే గారు ఎంపీ గారి సహకారం.
thank you. రోజుల తర్వాత అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. అప్పుడు చాందకన్పల్లి అంటే నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలో కొన్ని వందల ఇండ్లు మరి అప్పుడు ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుకోవడం జరిగింది. గత పది సంవత్సరాలుగా ఒక్క ఇల్లు ఎవరికి రాలేదు, కట్టుకోలేదు.
మన ఎన్నికల మా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఇది. అందరు నిరుపేదలకు ఎవరైతే నీడలేదో వాళ్ళకందరికీ ఇండ్లు ఇవ్వాలని ఐదు లక్షల రూపాయలు, ఒక్కడు కాదు రెండు కాదు, ఐదు లక్షల రూపాయలతో ఈరోజు ఇండ్లు మంజూరు కావడం జరిగినది. మరి మన నారాయణఖేడ్ నియోజకవర్గం కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. ఎవరు కట్టుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ప్రోత్సహిస్తారు, ఎవరు కట్టుకోలేరో మరి వారికి కూడా చెప్పి ప్రోత్సహించి కట్టేటట్లు చేస్తాం. మరి మన నారాయణఖేడ్లో మన శాసనసభ్యుడు సంజీవ్ రెడ్డి గారు కానీ, పార్లమెంట్ సభ్యుడుగా మీ SURESH SHETKAR కానీ, మా కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ, అధికారులే కానీ, మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు ఏం కట్టుకున్నా మీ ఖాతాలోనే డబ్బులు పడతాయి. ఇదేదో ఖాతాలో పోతే ఇంజనీర్ మీకు ఇవ్వాలని కాదు, మీ ఖాతాలోనే డబ్బులు పడతాయి. ఇప్పుడు ముందు మీరు బునియాది తీయంగానే ఒక్క లక్ష రూపాయలు వచ్చి మీ ఖాతాలో పడతాయి. మళ్ళీ తర్వాత గోడలు ఒక మళ్ళీ ఈ విధంగా దశల వారీగా మీకు వస్తుంది. మీరందరూ కూడా చాంద్కాన్పల్లి ప్రజలు దీనికి సద్వినియోగం చేసుకోండి. ఇంకా తక్కువ పడితే ఇంకా కూడా ఇస్తాము, దీనికి ఏం కొదవలేదు. నాలుగు ఇప్పుడు నాలుగేళ్ళు ఇది ఈ సంవత్సరం ఫస్ట్ టైం మొదలైంది. ఇంకా నాలుగేళ్ళు ఇంకా కట్టుకుంటా పోతే తప్పకుండా అందరికీ ఇండ్లు వస్తాయి. ఇది ఇందిరమ్మ రాజ్యం, అందరి రాజ్యం, ప్రజారాజ్యం.
ఇట్లాంటి అమ్మా.
ఒక ఇరవై ఇండ్లు మంజూరు చేయడం జరిగింది, ఇందిరమ్మ ఇండ్లు. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే మనకందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలామంది బీదవులు పరిస్థితి, రైతులు ఉంటారు, వ్యవసాయం చేసుకొని కూరగాయలు పండించుకొని బతికే వాళ్ళు చాలా కుటుంబాలు ఉంటాయి ఇక్కడ. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇండ్లు ఇచ్చింది. ఇప్పుడు కూడా గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఎలాంటి ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఇప్పుడు ఇరవై ఇండ్లు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఇండ్లు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకా అవసరం అనుకుంటే ఇంకా కొంతమంది కూడా డిమాండ్ చేసిండ్రు, వాళ్ళకి ఇంకా పది పదిహేను ఇండ్లు కూడా మళ్ళీ రెండో విడతలో కూడా ఇచ్చే కార్యక్రమం చేపడతాం. ఇదొకటే కాకుండా ఇంకా మనకి ఏంటంటే నారాయణఖేడ్ జ్యూరిస్డిక్షన్లో మున్సిపాలిటీలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లని గత ప్రభుత్వంలో కట్టి అర్ధాంతరంగా నిలిపేసిండ్రు. వాటిని కూడా స్ట్రీమ్లైన్ చేసి మేము మా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి పోతే ఆరున్నర కోట్లు శాంక్షన్ చేసిండ్రు. ఇంకా అవసరం పడితే ఇంకా కూడా రెండు మూడు కోట్ల వరకు ఇస్తాం. మంచి బెనిఫిషరీని సెలెక్ట్ చేయండి ఎవరైతే అర్హులు ఉన్నారో. గత ప్రభుత్వంలో లిస్టు తయారు చేసిండ్రు కానీ అవన్నీ అనర్హులకు చాలామంది పేర్లు వస్తే అవన్నీ క్యాన్సిల్ చేసి నిజంగా కూడా అర్హులు ఎవరైతే ఉంటారో ఒంటరి మహిళలు కానీ, తర్వాత వితంతువులు కానీ, వికలాంగులు కానీ వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి జాగా లేని వాళ్ళకు వాళ్ళందరికీ ప్రయారిటీ బేసిస్ మీద మళ్ళీ సెలెక్ట్ చేసి వాళ్ళకు కూడా అది ఇచ్చి రిపేర్ చేయడం జరుగుతుందని చెప్పి చెప్తాను.
ఇద్దాం, మన పనులు ఇద్దాం.
ఆల్రెడీ శాంక్షన్.
శాంక్షన్ ఉందా?
అది పోయింది, లాప్స్ అయిపోయింది.
చూడండి, అది కొంచెం ఏమైనా ఉంటే అయితే మంచిది, లేకపోతే చేపిద్దాం.
శాంక్షన్ అయి ఇప్పుడు పాతది మనకి లెక్క లేదు ఇప్పుడు.
ఇది మన ఊరు మన బడిలో ఉన్నట్టుంది,
అది అది క్యాన్సిల్ అయింది సార్.
ఆ బిల్స్ వస్తలేదా మన ఊరు మన బడిలో?
సార్
సమస్య
మాది ముందు గ్రామ పంచాయతీ నారాయణఖేడ్ ఉండే. అప్పటి నుంచి కూడా శివరావు సాబ్, కృష్ణారెడ్డి సాబ్ ఉన్న నుంచి కూడా చాన్కన్పల్లి అంటే దీనికి కంచుకోట అనుకుంటుండే. ఇప్పుడు అప్పుడు కూడా మన శివరావు సాబే కానీ కృష్ణారెడ్డి సాబు ఇద్దరు కలిసి మన గ్రామానికి తిరిగిండ్రు. తిరిగి నిరుపేదలు వాళ్ళు ఉన్నారో వాళ్లకు ఇండ్లు ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు చేసింది. ఒక్క ఇల్లు డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ అని మెడల పలితలేసి లీడర్లు వచ్చినప్పుడు తోలుకపోయింది, తింపుకొచ్చింది. కానీ ఇప్పటికి దాకా వాళ్ళకు కూడా ఇయ్యలే, ఇల్లు ఇయ్యలే. మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒకటే సంవత్సరమే. అప్పుడు ఇప్పుడు మర్రా మా చాన్కాన్పల్లికి దత్తత తీసుకున్నట్లు తీసుకొని మాకు ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు ఇండ్లు శాంక్షన్ చేసిండ్రు. మరి కృష్ణారెడ్డి సాబ్ కూడా దీన్ని డెవలప్ చేసిండు. శివరాజ్ సాబ్ కూడా అప్పుడు జాగలేని వాళ్ళు కూడా ఇప్పుడు మనది మూడు ఎకరాలు కాంగ్ గైరాన్ ఉన్నది సార్. మనం అందులో కొన్ని ఇళ్ళు కట్టుకున్నాం. సర్వే చేస్తే ఇంకా పది ఇరవై ఇండ్లు వెళ్తాయి, జాగా ఉన్నది. దాన్ని కూడా నూట ఇరవై తొమ్మిది సర్వే నంబర్గా మూడు ఎకరాల ఐదు గుంటలు మన గరీబులకి ఇల్లు కట్టుకున్నానికి ఆస్కారం ఉన్నది. దాన్ని మీరు సర్వే చేసి లేని వాళ్ళకు చాలామందికి ఇండ్లు జాగాలు లేవు, అదే గుప్పిట్లో ఉన్నారు. అప్పుడు కృష్ణారెడ్డి సాబ్ అక్కడ గడ్డకు ఇచ్చిండు, చాలామందికి అక్కడ డెవలప్ అయింది. ఆ గడ్డకి ఏం లేకుండే నువ్వే కొబ్బరికాయ కొడుతూ చేస్తారు అప్పుడు. అదేవిధంగా ఇప్పుడు దాన్ని మూడు ఎకరాలు ఐదు గుంటలు సర్వే చేసి లేని వాళ్లకు ఇప్పియాలని మా యొక్క ప్రార్థన. మరియు ఇప్పుడు స్కూల్ కంపౌండ్ వాల్ జర తక్షణమే మాకు శాంక్షన్ చేయాలని. ఇంకోటి నా ఇది మత్తడి సార్, ఇంకో ఇన్ని రోజులు అవుతుంది. నేను ఆఫీస్ మొన్న పోయినా నేను అడిగి ఆఫీస్కు, ఇప్పటికి కూడా సెటర్ పెడతలేరు, నీళ్ళు ఆగం పోతున్నాయి.
మత్తడి ఏ మత్తడి మాది ఇక్కడది
మత్తడిది ఇదే పల్ల మత్తడి సార్. మరి అది కాలువ కూడా మొత్తం రాళ్ళు.
లెటర్ కావాలా?
నేను ఏడ కనిపిస్తా మంచిగా
नहीं नहीं, కింద కింద రాని గడ్డపారి పెట్టండి.
మంజూరు వానా?
लास्ट नंबर में अगेन दूसरा वो तोड़ो बोल रहे, चार पांच लोग हैं, तोड़ के ही करो बोले तो लाख पैसा लो तोड़ दे के
बदल दो बाद में आते उसको
सर।
बेटर ఇట్లా గ్రూప్లో
కిటానా
कमिश्नर साहब, सर आप थोड़े थोड़े गरीब लोग इधर आइए सामने, आप आपको सम्मान करना है।
కిటానా
थोड़ा छोटा छोटा मदद करते ना जाना चाहिए। ग्रुपों में दिलाएंगे कुछ शायद तो कुछ सीमेंट होना बोल तो बदल दिला के फिर ऐसा हैंडीकैप भी है बेचारा। क्या कर रहे तुम?
मैकेनिक क्या उसके हाथ के नीचे इसमें नहीं आता।
नहीं, कुछ करना तो लोन भी देख
ఇల్లు రాని, ఇల్లు ఇల్లు రాని, ఇల్లు రాని అన్న.
मोहम्मद जाफ़र है। ये टी आर एस के उसमें नहीं आया घर, अब कांग्रेस के कांग्रेस उसके अंदर आया,
घर आया
घर आया। उसका से बहुत शुक्रिया अदा कर रहा हूँ उनका साहब का,
साहब का।
ఓకే.
एम एल ए साहब, एम पी साहब, एम एल ए साहब।
का शुक्रिया अदा कर रहा हूँ।
ఇందిరమ్మ ఇండ్లు మూడు వేల ఐదు వందలు ఇండ్లు మంజూరు కావడం జరిగింది. గ్రామాల వారుగా అర్హులను, నిజమైన అర్హులను ఎంపిక చేసి మరి ఇప్పుడు కట్టుకునే కార్యక్రమం మొదలైంది. మరి శాసనసభ్యుడు సంజీవ్ రెడ్డి గారు, మరి మీ ఎంపీగా SURESH SHETKAR గారు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు పదిహేను రోజుల్లో ఎవరైతే కట్టుకోలేరో మళ్ళీ తర్వాత నెక్స్ట్ లిస్ట్లో అర్హులు ఉన్న వారికి ఇవ్వాలని. కానీ అందరు ఇల్లు కట్టుకునాలి, అందరూ నీడలో ఉండాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం లక్ష్యం. గతంలో కూడా మరి ఆనాడు కీర్తిశేషులు శివరావు షెట్కర్ గారు కానీ, కీర్తిశేషులు కృష్ణారెడ్డి గారు కానీ, నేను శాసనసభ్యుడు ఉన్నప్పుడు కానీ మరి అప్పుడు వేల ఇండ్లు మనము కట్టడం జరిగింది. కానీ గత పది సంవత్సరాల్లో ఒక్క ఇల్లు మా నారాయణఖేడ్ ప్రాంతంలో ఇచ్చిన దాఖలు లేవు. కానీ మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ ఈ ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం మొదలైంది. ప్రతి బీదవానికి ఐదు లక్షల రూపాయలతోని మరి ఇండ్లు మొదలు మొదలవుతూ ఉన్నాయి. వారికి అన్ని విధాలుగా ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా డైరెక్ట్ డబ్బులు వాళ్ళ అకౌంట్లోనే పడతాయి. మరి వారు కూడా మరి తప్పకుండా తొందరలో ఈ హౌసింగ్ ఇళ్ళను కట్టుకున్నాలా, ఎక్కడ ఇబ్బంది ఉంటే, ఆర్థిక ఇబ్బంది ఉన్నా అందరం కూడా సహకరించి వారికి కట్టించేట్టు ప్రయత్నం చేయాలి. ఆ దిశగా మనం అందరం కూడా నిజమైన వారు చాలామంది కొంచెం బీదవాళ్ళు ఏంది ఎంత కొంచెం డబ్బులు పెట్టుకునే పరిస్థితి కూడా ఉండరు. అటువంటి వారికి కూడా మనం సహాయ సహకారాలు అందించి మరి మనం సహకరించాల్సిందిగా మనం చేస్తున్నాను. మరి ఈరోజు నారాయణఖేడ్ పట్ట మున్సిపల్ పట్టణంలో మరి చాలామంది నిరుపేదలకు ఇప్పుడే మా వికలాంగుడైన క్యా నామ్ హై ఆప్కా? జాఫర్ వికలాంగుడు, వాళ్ళ తల్లి లేరు, తల్లిదండ్రులు లేరు, కానీ మంజూరైంది ఆయనకు. మరి ఇది ఈ పాప ఒక పాత ఇల్లు ఉండే అది కూలిపోయింది, ఇప్పుడు ఆయనకు మంజూరైంది, కట్టుకోవడానికి ఇది చేస్తున్నాం. అందరూ కూడా మా అందరు మా సహచరులు కూడా ఆయనకు మద్దతు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్తూ మరి జాఫర్ జల్దీ బన్లేనా, హమ్ పూరా ఆప్కే సాత్ హై.
కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. నారాయణఖేడ్ టౌన్లో రెండు వందల నలభై ఇండ్ల వరకు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, జాఫర్ అయిన హ్యాండిక్యాప్డ్, అటువంటి అర్హులైన వాళ్ళని అందరినీ గుర్తించి వారికి అన్ని విధాల సహాయం అందించి, ఎందుకంటే అసలు వాళ్ళకు ఇల్లు కట్టుకొని కూడా అవకాశం లేదు కాబట్టి గల్లీలో అందరూ కూడా మా కార్యకర్తలు, చుట్టుముట్టున్న ఇరుగు పొరుగు వాళ్ళు కూడా వాళ్ళకు పైసలు జమ చేసి వాళ్ళకు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. తర్వాత
జాగ్రత్త
ఇగో ఈమె ఈ పక్క ఇల్లు ఈమెది నా నాగ నాగమణి అని నాగమణి అని ఆమెకు కూడా ఒక రూపాయి కూడా కట్టుకుందామంటే లేదు, ఇల్లు శిథిలావస్థలో ఉన్నది.
నాగలక్ష్మి.
అట్లాంటి వాళ్ళకు కూడా ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళా గల్లీలో ఉన్న వాళ్ళందరికీ కూడా మద్దతు చేయాలని చెప్పినాం. డ్వాక్రా మహిళ ఆమె డ్వాక్రా ద్వారా కూడా ఒక లక్ష రూపాయలు ఆమెకు ఇప్పిస్తూ ఉన్నాం. ఇట్లాంటి అన్ని గ్రామాలలో కూడా ఎక్కడెక్కడైతే అసలు బేస్మెంట్ లెవెల్ కూడా పని స్టార్ట్ చేయడానికి పైసలు లేవు, అట్లాంటి వాళ్ళకు మేమందరము డ్వాక్రా గ్రూపుల ద్వారా లక్ష రూపాయలు శాంక్షన్ చేపించి మేమందరికి వారి ఇల్లు కట్టుకునే విధంగా తోడ్పాటు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని చెప్పేసి ప్రతి ఒక్క నిరుపేదలకు ఇల్లు ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా చాలామందికి అసలు కట్టుకోనికి కూడా పైసలు లేకుండా పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళకు వేరే విధంగా ఆదుకోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నామని చెప్పి చెప్తాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.